అనువంశికతకు మూల కారణం ఏమిటి? అనువంశికతకు మూల కారణం ఏమిటి? What is the basis for heredity? What is the basis for heredity? So అనువంశికత అంటే లక్షణాలంటే ఒక తరం నుండి ఇంకో తరానికి సంక్రమించడాన్ని ఏమంటారంటే అనువంశికత లేదా హెరిడిటీ అంటాం. లక్షణాలు ఫర్ ఎగ్జాంపుల్ మన హైట్ కావచ్చు, కలర్ కావచ్చు, రూపం కావచ్చు, మనకి ఎక్కడి నుండి సంక్రమిస్తాయి అంటే మన పేరెంట్స్కి వెళ్ళి మనకు సంక్రమిస్తాయి, తల్లిదండ్రులకు వెళ్ళి వస్తుంటాయి, మన తల్లిదండ్రులకు వాళ్ళ తల్లిదండ్రులకు వెళ్ళి వస్తుంటాయి. ఈ విధంగా ఒక తరాన్ని నుండి ఇంకొక తరానికి ఏవైతే జీవి యొక్క లక్షణాలు అనేటివి మామూలుగా ట్రాన్స్మిషన్ కావడాన్ని, సంక్రమించడంని ఏమంటారంటే అనువంశికత అంటారు. మరి అనువంశికతకు మూల కారణం ఏంది అంటే మనందరికీ తెలిసిందే, ప్రతి జీవిలో మామూలుగా క్రోమోజోమ్స్ ఉంటాయి. క్రోమోజోముల లోపల ఏముంటాయంటే జన్యువులు ఉంటాయి. సో ఈ విధంగా మూల కారణం క్వశ్చన్ ఎట్లనే రావచ్చు. క్రోమోజోమ్స్ ఉంటాయి, క్రోమోజోముల లోపల జన్యువులు ఉంటాయి. ఈ జన్యు యొక్క మామూలుగా రసాయన నామాన్ని ఏమంటారంటే DNA అంటారు. డిఆక్సీ రైబోస్ న్యూక్లిక్ ఆమ్లం అంటారు DNA. అంటే ఈ విధంగా అనువంశికతకు మూల కారణం క్రోమోజోమ్స్, క్రోమోజోములపై ఉండే జన్యువులు, జన్యువుల యొక్క రసాయన నామం ఏంటంటే DNA, deoxy ribose nucleic acid. అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా స్త్రీ పురుషుల లోపల మానవుల్లో తీసుకున్నట్టయితే మనకు 23 జతల క్రోమోజోములు ఉంటాయి. స్త్రీ లోపటినైనా పురుషుల లోపటినైనా మామూలుగా 23 జతలు, ఒక్కొక్కసారి ఏమంటే 46, 23 జతలు అంటే 46 క్రోమోజోమ్స్ ఉంటాయి. అంటే పురుషుల్లో 46, స్త్రీల్లో 46 క్రోమోజోములు. జతలు మాత్రం తీసుకుంటే 23 జతలు. సార్ 23 జతలు. 23 జతల లోపల 22 జతలనేమో శారీరక క్రోమోజోములు అంటారు. 22 జతల క్రోమోజోములు ఏమంటారంటే సొమాటోజోమ్స్ అని కూడా అంటారు. లేదా శారీరక క్రోమోజోములు అంటే శరీరం యొక్క లక్షణాలు అంటే అవే కారణం. ఇంకొక జత ఉంటాయి. మగవారి లోపటనేమో XY అనే క్రోమోజోమ్ జత ఉంటుంది, స్త్రీల లోపటనే XX ఉంటుంది. వీటిని ఏమంటారంటే లింగ నిర్ణాయక క్రోమోజోమ్స్ అంటారు, సెక్స్ క్రోమోజోమ్స్ అంటారు. పురుషుల్లో XY అనే సెక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి జత, స్త్రీల లోపల XY ఉంటుంది. సో గర్భధారణ జరిగేటప్పుడు శుక్రకణం లోపల మనకు ఎట్లా ఉంటుందంటే 23 ఉంటాయి, 23 క్రోమోజోములే ఉంటాయి. స్త్రీల అంటే అండం లోపల కూడా 23 క్రోమోజోములు ఉంటాయి. 23 23 కలిపితే మళ్ళీ 46 అవుతాయి. ఏకస్థితిగా అని అంటారు. సో పురుషుని లోపల ఉన్న ఎక్స్ క్రోమోజోము స్త్రీ లోపల ఉన్న ఎక్స్ క్రోమోజోమ్స్తో కలిస్తే జన్మించే పాప ఆడపిల్లగా జన్మిస్తుంది. అట్లా కాకుండా వై ఎక్స్ తోటి కలిస్తే